కాంగ్రెస్ నేత కడియం శ్రీహరి తనపై ప్రత్యర్థి పార్టీల నేతలు చేస్తున్న ఆరోపణలను ఖండించారు. తాను బీఆర్ఎస్ నుంచి డబ్బులు తీసుకోలేదని చెప్పారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా తన కూతుర్ని ప్రకటించిన తర్వాత కేసీఆర్ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నట్లుగా జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని అన్నారు. కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్లు ఎవరైనా తనకు పలానా రోజున డబ్బులు ఇచ్చామని చెబితే తమ అభ్యర్థిత్వాన్ని విరమించుకునేందుకు సిద్ధంగా ఉన్నామని సవాల్ విసిరారు.
నిన్న అరూరి రమేష్ గారు మాట్లాడుతూ నేను ఆయనకు వెన్నుపోటు పొడిచానని ఒక మాట మాట్లాడాడు. నాకు అది చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. రమేష్ను గుర్తుపెట్టుకో, ఈరోజు నేను నేను చెప్పవలసి వస్తుంది కాబట్టి, రివీల్ చేయవలసి వస్తుంది కాబట్టి చేస్తున్నా. నేను మంత్రిగా మా ఇంటికి అప్పటి చీఫ్ ఇంజనీర్ను ఇరిగేషన్ రమేష్ను ఇద్దరిని కూడా బ్రేక్ఫాస్ట్కి పిలిచి ముగ్గురం కూడా కూర్చొని, రమేష్ నా తమ్ముడు, మీరేం చేస్తారో నాకు తెలియదు, మా దళితుడు కూడా క్లాస్ వన్ కాంట్రాక్టర్ కావాలి, దానికి ఎట్లా మీరు సహకరిస్తారో చెప్పండి అంటే, జగిత్యాల ఎస్ఆర్ఎస్పి వర్క్స్ ఆయన వేరే వాళ్ళ పేరు మీద ఉంటే అవి టర్మినేట్ చేసి రమేష్ ద్వారా చేయించి ఆయనను క్లాస్ వన్ కాంట్రాక్టర్గా నేను ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు చేశాను. మర్చిపోయినావా రమేష్? అన్యాయం కాదా ఇది? పోనీ నిన్ను క్లాస్ వన్ కాంట్రాక్టర్ చేశాను, నాకేమైనా డబ్బులు ఇచ్చావా చెప్పు ఇప్పుడు ఓపెన్గా. పలానా రోజున శ్రీహరి గారికి పలానా వర్క్ విషయంలో కోటి రూపాయలు ఇచ్చినా, లేకుంటే పలానా వర్క్ విషయంలో యాభై లక్షలు ఇచ్చినా, ఇంకో దగ్గర పది లక్షలు శ్రీహరి గారికి ఇచ్చినా అని చెప్పు. ఇంత ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను. ప్రజలకు నీ మీద, నీ వ్యవహార శైలి పైన, మండలానికి ఒక గెస్ట్ హౌస్ కట్టుకొని నువ్వు వ్యవహరించిన తీరు పైన, ఓఆర్ఆర్ అలైన్మెంట్ చుట్టూ నువ్వు చేసిన భూ కబ్జాలను చూసి భయపడిపోయి నిన్ను ఊళ్ళో కూడా రానియలేదు కదా. కొన్ని ఊళ్ళో కూడా నేను ఎంట్రీ కానియలేదు. ఎన్ని రకాల ఆందోళన చేసినా తెలుసు. వాటన్నిటి కారణాల వల్ల నువ్వు ఓడిపోయినావు. నేను ఎన్నడూ కూడా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ నిర్ణయానికి, విధానానికి కట్టుబడి ఉన్నానే తప్ప ఎవరికి వెన్నుపోటు పొడవలేదు. నిన్న అరూరి రమేష్ గారు మాట్లాడుతూ